మానవ హృదయం వాంఛించేది తల్లి బిడ్డల ప్రేమని, భర్త భార్య ప్రేమని, భార్య భర్త ప్రేమని, స్నేహితులు స్నేహితుల ప్రేమని, పిల్లలు తల్లిదండ్రుల ప్రేమని. ప్రతి హృదయం ప్రేమని కాంక్షిస్తుంది, ప్రేమని వాంఛిస్తుంది, ప్రేమని కోరుకుంటుంది. తను ప్రేమిస్తుంది, ఎదుటి వాళ్ళ ప్రేమను కూడా పొందినప్పుడే తన బ్రతుకు అర్థం అనుకుంటుంది. అది దొరకనప్పుడు ఈ బ్రతుకే వ్యర్థం అనుకుంటుంది. అందుకే ఆ ప్రాణం తీసుకుంటుంది. అందరి హృదయాలు ప్రేమ కోసమే పరితాపం చెందుతాయి. నువ్వు నీ బిడ్డల కోసం నానా బాధలు పడి కష్టపడి వెట్టి చాకిరీ చేసి తీసుకొచ్చి పిల్లలకు పెట్టుకుంటున్నావు అంటే కారణం ఏంటో తెలుసా? ప్రేమ. ఈ విధంగా నా బిడ్డల కోసం నేను చేసే త్యాగం నా పిల్లలు గుర్తించి నన్ను ప్రేమిస్తారు అన్న ఒక ఆశ. భార్య ఎంతో కష్టపడి భర్తకు ఉపచారం చేస్తుంది. ఏం ఆశించి? తనతో పాటు జాబ్ చేస్తుంది, తనతో పాటు కష్టపడి పనిచేస్తుంది. ఇద్దరూ ఒకే విధంగా కష్టపడ్డారు. అది పొలంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, పనిలో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత అతను రెస్ట్ తీసుకుంటామంటే మళ్ళీ వెట్టి చాకిరీ ఆమెకు స్టార్ట్ అయింది. నువ్వు కష్టపడ్డావు, నేను కష్టపడ్డా, నేను ఎందుకు చేయాలి, నేను కూడా కూర్చుంటానని భార్య అనదు. ఇంటికి రాగానే తన వెంటనే నీళ్లు కాబెట్టి నీళ్లు పోసుకోండి అని పిలుస్తుంది. స్నానానికి నీళ్లు తోడుతుంది, ఆహారం రెడీ చేస్తుంది, పిల్లలకు పెట్టుకుంటుంది, నీకు రెడీ చేసిద్ది. వాస్తవంగా మగవాడికి ఒకటే చాకిరీ అయితే ఆడదానికి రెండు చాకిరీలు. ఒకటి నీతో పాటు కష్టపడి పనిచేయగలిగింది, రెండు ఇంటికి వచ్చి మళ్ళా నీకు మళ్ళీ పనిచేసింది, నీకు నీ పిల్లలకి వెట్టి చాకిరీ చేసింది. ఎందుకు ఈ తపన, ఎందుకు ఇంత కష్టం అంటే ఆ హృదయంలో ఉన్న ఆరాటం ఏంటో తెలుసా? రెండంతలుగా నేను చేస్తున్న ఈ కష్టాన్ని నా భర్త గుర్తించి నన్ను ప్రేమిస్తాడు అన్న ఆశ. ప్రేమ కోసమే కాదా? మరి ఇంక దేనికోసం? కర్మను బట్టే ప్రేమే, గోరంత ప్రేమ. ఎవరు ఎన్ని త్యాగాలు చేసినా, ఎవరు ఎంత ప్రయాసపడినా ప్రతి మానవుడి హృదయంలో ఉన్నది అదే ప్రేమ. తల్లిదండ్రులకు నువ్వు కష్టపడి వాళ్ళకి ఏదన్నా సాయం చేసావంటే ఒక్కటే ఆశ, నేను చేసినటువంటి పరిచర్య నా తల్లిదండ్రులు చూసి, వాళ్ళకి చేసిన ఉపచారం చూసి నా తల్లిదండ్రులు నన్ను ప్రేమిస్తారు, నన్ను మెచ్చుకుంటారు, నన్ను బట్టి సంతోషపడతారు.
ప్రతి మానవ హృదయం ప్రేమ కోసమే పరితపిస్తుంది. భర్త కూడా అదే ప్రేమను కాంక్షిస్తాడు భార్య దగ్గర. దినమంతా చాకరీ చేసి వచ్చాను, నా భార్య నా కష్టాన్ని గుర్తిస్తుంది, నన్ను ప్రేమిస్తుంది, నా పిల్లలు ప్రేమిస్తారు. ప్రేమ, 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 ప్రేమ. అయితే నేను చెప్పే పాయింట్ ఏంటంటే, మానవ హృదయం ప్రేమని కాంక్షిస్తుంది, ప్రేమను చూపిస్తుంది, ప్రేమని పొందుకోవాలని ఆశిస్తుంది. ఈ తత్వం ఎవరిదో తెలుసా? మన సృష్టికర్తది. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ తత్వం ఏంటో తెలుసా? తన్ను తాను వ్యక్తం చేసుకోవటం, అవతలి వాళ్ళ నుంచి కూడా దాన్ని ఉత్పత్తి కావాలని కోరుకోవటం ప్రేమ యొక్క తత్వం అది. సృష్టికర్త కూడా ముందు మనల్ని ఆయన ప్రేమించాడు. ముందు మనం కాదు ప్రేమించింది, ఆయనే ప్రేమించాడు. ఆయన ప్రేమించి ఇప్పుడు మన నుంచి ప్రేమని పొందగోరుతున్నాడు. ప్రేమ తత్వం అది. ఆయన స్వభావం, ఆయన స్వారూప్యం, ఆయన పోలిక ధరించుకొని పుట్టాం గనక మనకు కూడా ఈ సృష్టిలో ఆ తత్వం వచ్చింది, ఆ ప్రేమ తత్వం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ నా పాయింట్ ఏంటంటే, మనుషుల ప్రేమ స్థిరంగా ఉండదు అని చెప్తున్నాను నేను. ఆ ప్రేమలో మార్పులు ఉంటాయి అనేది ఒక పచ్చి నిజం, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. సింపుల్గా చెప్పొచ్చు, జంతువుల్లో కూడా ప్రేమ ఉంటుంది. కోడిలో, కుక్కలో, పందిలో, అన్నిటిలో ప్రేమ ఉంటుంది. చూడండి, పంది పిల్లల దగ్గరికి మీరు వెళ్ళి టచ్ చేయండి. పంది పిల్లలు, చిన్న చిన్న పంది పిల్లల్ని చూసి మిగిలిన జంతువులు కదా అసహ్యంగా ఉండేది పంది అనుకోండి, ఆ పంది పిల్లల దగ్గరికి వెళ్ళి టచ్ చేయండి మీరు, చీల్చి పడేసిద్ది పంది, ఒప్పుకోదు. ప్రేమ. ఇంత ప్రేమించే పంది లేకపోతే జంతువు కోడి కొంచెం పిల్లలు ఒక స్థాయికి రాగానే తోలేస్తుంది వాటిని, అదే గరుసుద్ది వాటిని. కోడిని మీరు గమనిస్తే గుడ్లు పొదిగి పిల్లలు చేసే కోడి పిల్లలకు పొజిషన్ రాగానే అదే పొడిచి తరిమేస్తుంది. అదే అంతసేపు ప్రొటెక్ట్ చేసినటువంటి ఆ ప్రేమ ఏమైపోయింది? అది మారిపోయింది. ప్రకృతిలోని ప్రేమ అస్థిరమైనది. మనుషుల విషయంలో కూడా అంతే జరుగుతుంది.
పిల్లలైనా తల్లులైనా, ఇంకా వీలైతే మనుషుల్లో తల్లి ప్రేమ కొంచెం స్పెషల్గా చెప్పుకోవచ్చు. తల్లి ప్రేమ స్థిరమైంది, తండ్రి ప్రేమ స్థిరమైంది చాలా వరకు. ఆ ప్రేమలో మార్పు ఉండదు, కాకపోతే పర్సంటేజ్లో తేడాలు వస్తుండొచ్చు. కానీ పిల్లల ప్రేమల్లో మార్పులు ఉంటాయి, పిల్లల ప్రేమల్లో మార్పులు ఉంటాయి. ఇక మిగిలిన అన్ని ప్రేమలు, మనం వెంపర్లాడే ప్రతి ప్రేమలో మార్పులు ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. దీన్ని భక్తులు ముందు మెయిన్గా భక్తులు గుర్తుపట్టాలి, వాస్తవిక దర్శనాన్ని కలిగి ఉండాలి.